Hello everyone, welcome back to our channel R J Homely Life. So ఇవాళైతే నేను ఒక వ్లాగ్ని నేను మీతోటి షేర్ చేసుకోబోతున్నాను. అదేంటి అంటే మా బాబుతోటి డే ఎలా ఉంటుంది, మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఎలా ఉంటుంది, అలాగే నేను వాడిని మేనేజ్ చేసి ఎలా పనులన్నీ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకోబోతున్నాను. సో ఇవాళైతే ఇంకా మార్నింగ్ ఎర్లీగా నేనైతే క్లాత్స్ అవి వాషింగ్ మిషన్లో వేసేస్తాను అనమాట. సో ఇంకా వాడు ఎయిట్ లేచేసరికి మార్నింగ్ ఎయిట్, ఒక్కోసారి ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా లేవగానే ఇంకా ఇలాగ ఇంకా బ్రషింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. బ్రష్ చేయించేటప్పుడు అసలు చేయనివ్వడు అనమాట. పేస్ట్ ఉన్నంతసేపు బాగానే బ్రష్ చేయనిస్తాడు బ్రష్ మీద. ఆ బ్రష్ మీద పేస్ట్ ఎప్పుడైతే అయిపోతుందో ఇంక అప్పుడు గోల చేస్తాడనమాట. పేస్ట్ ఒకటికి తినేస్తాడనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఆ పేస్ట్ వచ్చేసి పిల్లలకి వాడేదనమాట. అది స్ట్రాబెర్రీ ఫ్లేవరు. సో ఇంకా అదైతే వాటి మింగినా ఏం కాదులే అని చెప్పేసి అదైతే తీసుకున్నాము. సో ఇక్కడ ఇంకా బ్రష్ చేయించడానికి పడుతున్న తిప్పలు అనమాట. అలాగా ఒక ఫోర్ టైమ్స్ అలాగా బ్రష్ చేయనిస్తాడు, ఇంకంతే. తర్వాత ఇంకా ఫేస్ వాష్ చేసేసి ఇంకా తీసుకెళ్ళిపోతాను. ఎక్కువసేపు కూడా చేయనివ్వడు అనమాట. సో ఇంకా వాడికైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం వాడు తినేది దోశ, వడ, అలాగే ఇంకా పూరి, చపాతీ ఇవైతేనే ఎక్కువ తింటాడనమాట. అలాగే ఇంకా ఈ మధ్య రీసెంట్గా సేమియా ఉప్మా ఒకటి యాడ్ అయిందనమాట, అది కూడా తింటాడు. ఎప్పుడన్నా ఫుడ్ తినకపోతే అదే ప్రిపేర్ చేసి పెడతాను ఇన్స్టెంట్గా. సో ఇంకా వాడి కోసమని పూరి చేద్దామని ఇక్కడ రుద్దుతున్నాను అనమాట పూరికి అయితే. సో ఇంక ఇలాగా చేసుకునేటప్పుడు మ్యాక్సిమం అస్సలు చేయ చేయనివ్వడు అనమాట. ఇంక అప్పుడు ఏదో ఆడుకుంటూ ఉన్నాడు, ఇంకా అందుకే నేనైతే ఇంకా వీడియో పెట్టేసి చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంక వాడైతే మ్యాక్సిమం పనులైతే అన్నీ చేసుకొని ఇస్తాడు, కానీ ఒక్కోసారి అన్ని పనులకి అడ్డుపడుతూ ఉంటాడనమాట. అప్పుడైతే చాలా కష్టం అవుతుంది చేసుకోవడానికి. సో ఇంక ఇక్కడ నేను పూ పూరి ప్రిపేర్ చేద్దామని వచ్చా కదా, ఇంకా వాడు కూడా కిచెన్లోకి వచ్చాడనమాట. సో ఇప్పుడు ఇంక నేను ఇంకా వాడిని ఎత్తుకొని ప్రిపేర్ చేయాలి, లేకపోతే అసలు విండు. నేను కిచెన్ దగ్గర ఉంటే మాత్రం ఎత్తుకొని చేయాలంటాడు.
సో ఇంక ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. అక్కడ న్యూస్ పెట్టాను అనమాట టీవీలో. ఆ న్యూస్ అది చూస్తూ ఉన్నాడు. వీడికి న్యూస్ ఫస్ట్ నుంచి బాగా అలవాటైందనమాట. ఆ న్యూస్లో ఏం అర్థమవుతుందో ఏమో తెలీదు, ఫ్లాష్ న్యూస్ లాగా చెప్తారు కదా, అవి బాగా చూస్తాడు. ఇక్కడ ఇంకా నా హెయిర్ అయితే చూసుకుంటూ ఉన్నాను అనమాట. హెయిర్ వన్ ఇయర్ పైనే అవుతుంది. లాస్ట్ ఇయర్ మార్చిలో వెళ్ళాము మేము తిరుపతి, వన్ ఇయర్ పైనే అవుతుంది. ఈ మధ్య ఈ మధ్య ఇంకా ఈ ప్రెగ్నెన్సీ వల్ల ఆ మెడిసిన్స్ ఎక్కువ ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కదా, దానివల్ల పెరగట్లేదేమో అనుకుంటున్నా. కన్ఫర్మ్ అవ్వక ముందు వరకు కూడా చాలా బాగా పెరిగింది. ఎవ్రీ వీక్ గ్రోత్ కనిపించేది, ఇప్పుడు పెద్దగా అనిపించట్లేదు హెయిర్ గ్రోత్ అయితే. సో ఇంకా డెలివరీ అయిన తర్వాత ఇంకా హెయిర్ ఫాల్ అయితే ఎక్కువ అవుతుంది కదా, చూడాలి ఎలా ఉంటుందో హెయిర్ అనేది. సో ఇంక ఇక్కడ పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నా. పూరి మ్యాక్సిమం ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఆయిల్ అది పెడతాం కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను సిమ్లో పెట్టేసి లేదా హై ఫ్లేమ్లోనే ఉంచేసి ఇలాగ పూరి వేసిన వెంటనే ఇలాగ ప్రెస్ చేస్తే కనుక పూరి చాలా బాగా పొంగుతాయి అన్నమాట. కొంతమంది ఏంటంటే ఆయిల్ సరిగా హీట్ అవ్వకముందే పూరి అది వేసేస్తారు. అస అలాగా వేయగానే అవి ఆ పొంగవు, అలాగే చెక్కలాగా అయిపోతాయి అన్నమాట చేసిన తర్వాత. అండ్ ఇంకా ఇక్కడ చూసారు కదా, వీడు ఇంకా ఎత్తుకొని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. వీడు maximum one or two puri అయితే తింటాడు. వాడికి పెడదామని only just one or two prepare చేసి పెట్టాను. ఇంకా ఇక్కడ కూర్చోబెట్టి పెడుతున్నాను అనమాట. సో ఇంకా వాడు తిన్న తర్వాత ఇంకా నేను బ్రషింగ్ అది చేసేసి తింటాను. లేకపోతే ఇంకా నాకు కూడా ఆకలి అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా నేను కూడా వెంటనే బ్రష్ చేసేసి వాడితో పాటు తినేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వాడికైతే స్నానం చేయించాను. స్నానం చేయించి తిన్న తర్వాత వాడిని ఉయ్యాలేసి నిద్రపుచ్చాను అనమాట. ఇంతకు ముందైతే నా పక్కనే నిద్రపోయాడు అనమాట. పాలు ఇచ్చే టైంలో, అంటే బ్రెస్ట్ ఫీడింగ్ స్టాప్ చేయకముందు నా దగ్గరే మిల్క్ అది తీసుకుంటూ ఆఫ్టర్నూన్ నిద్ర అయితే పోయేవాడు అనమాట. ఉయ్యాలతో కూడా పని ఉండదు పెద్దగా. ఇంకా ఇప్పుడు బ్రెస్ట్ మిల్క్ అయితే స్టాప్ చేయించాను కదా, ఇంకా సో వాడిని ఉయ్యాలేసి ఒక హాఫ్ అన్ అవర్ ఊపితే అప్పుడు నిద్రపోతాడు అనమాట. అది కూడా వాడికి నచ్చిన సాంగ్స్ పెట్టేసి టీవీలో అప్పుడు నిద్రపుచ్చాలి, అప్పుడైతేనే నిద్రపోతాడు. ఇక్కడ చూసారు కదా, ఇది స్వాతిముత్యం మూవీలో సాంగ్ అనమాట. ఈ సాంగ్ ఈ మధ్య బాగా ఎడిక్ట్ అయ్యాడు. ఆ సాంగ్ పెడితేనే ఒక టూ త్రీ టైమ్స్ ఆ సాంగ్ పెడితే అప్పుడు నిద్రపోతాడు అనమాట. సో ఇంకా వీడు నిద్రపోయిన తర్వాత నేను క్లాత్స్ అవి ఆరేసాను అనమాట. మార్నింగే క్లాత్స్ అవి వేసేస్తా కదా, ఇంక వీడు నిద్రపోయే టైంకి అవి అయిపోతాయి. సో ఇంకా వాడు పడుకోగానే ఇంకా ఆరేస్తాను అనమాట. లేకపోతే ఇంకా బయటికి వెళ్తే ఇంకా గోల గోల చేస్తాడు, అటు ఇటు తిరగాలని చెప్పేసి అసలు ఆరేనీయడు. ఆ క్లాస్ కూడా తీసి విసిరిసిరి వేస్తాడనమాట. సో ఇంకా వాడు నిద్రపోయిన తర్వాత కొన్ని కొన్ని పనులు అయితే చేసుకుంటాను. ఇంకా క్లాస్ అవి ఆరేసిన తర్వాత ఇంకా కర్రీ అది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మ్యాక్సిమం నేను ఈ మధ్య చేస్తున్న రెసిపీస్ ఏంటంటే బెండకాయ ఫ్రై, అలాగే క్యారెట్, బంగాళదుంప ఫ్రై, ఇలాంటివి ఎక్కువ చేస్తాను అనమాట. ఎందుకంటే అవే వాడు కొద్దిగా ఇంట్రెస్ట్గా తింటాడు. ఈ త్రీ కొంచెం ఎప్పుడైనా ఫుడ్ తిన్న ఫుడ్ తినకపోతే ఈ త్రీ కర్రీస్లో ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెడతాను అనమాట. సో అది సో ఇంకా ఆ రోజు బెండకాయలు ఉన్నాయి కాబట్టి ఇంకా బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఇంకా వాడు లేచేలోపు కర్రీ రైస్ అది ప్రిపేర్ చేసి ఉంచాలి. సో ఇంకా ఇలాగా వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు ఇంకా టీవీలో ఏదో ఒకటి పెట్టుకొని చూస్తూ వెజిటేబుల్స్ అవి కట్ చేసుకుంటూ ఉంటాను. మ్యాక్సిమం డైలీ వ్లాగ్స్ చేయడానికి కొంచెం కష్టమవుతుంది, ఎందుకంటే కెమెరా అవి సెట్ చేసుకోవాలి, వాడిని మేనేజ్ చేస్తూ ఉండాలంటే వాడు ఫోన్ లాగేస్తాడు, వీడియో అయితే తీయనివ్వడు అనమాట ఒక్కోసారి. సో ఇంక ఎప్పుడైనా ఇలాగా ఇంకా డైలీ వ్లాగ్స్ రొటీన్ అయితే చూపిస్తాను. సో అదనమాట. ఇంకా ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, ఆనియన్స్ కూడా కట్ చేసి. అండ్ ఇక్కడ చాలా వీడియోస్ అయితే కొన్ని పెండింగ్ అయితే ఉండిపోయాయి అనమాట. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, డాక్టర్ చెకప్కి వెళ్ళినప్పుడు ఎన్టీ స్కాన్ కానీ టిఫా స్కాన్ కానీ సెకండ్ ట్రైమిస్టర్ సిమ్టమ్స్ అలాంటివి అన్నీ కూడా షేర్ చేసుకుంటాను. అవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకుందామని అనుకున్నా, బట్ అసలు వీడియో తీయడానికి టైం అయితే ఉండట్లేదు అనమాట. చూసారు కదా, ఇంకా వాడు నిద్రపోయిన తర్వాత ఏదో ఒకటి ఇంట్లో పని అయితే ఉంటూ ఉంటుంది. సో ఇంకా ఆ గ్యాప్లో వీడియో తీయడానికి అయితే అవ్వట్లేదు అనమాట. సో ఇంక ఇక్కడ నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా, ఈలోకే వాడు లేచేసాడు అనమాట. Daily two two to two and half hours అయితే నిద్రపోయేవాడు. ఇంకా ఆ రోజు వన్ అవర్కే లేచేసాడు. నేను పని అంతా చేసుకునేలోపు ఇంకా కర్రీ చేసేటప్పుడే లేచాడనమాట. సో అదనమాట. ఇంకా నేను నా దగ్గర ఉన్న ఎన్టీ స్కాన్ కానీ టిఫా స్కాన్ కానీ ఆ రిపోర్ట్స్ అవి మీతోటి డీటెయిల్గా షేర్ చేసుకుంటాను. అంటే ఆ రిపోర్ట్స్ ఎలా స్టడీ చేయాలి, కొంతమంది ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి.
సో అవి తప్పకుండా మీతోటి త్వరలోనే షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ ఒక శారీ అయితే చూపిస్తున్నాను కదా, ఇది వైట్ కలర్ శారీ, అలాగే రెడ్ హార్ట్స్ ఉంటాయి అన్నమాట. ఫుల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది అన్నమాట, కొంచెం సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. ఇదైతే ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సో ఇది నేను అయితే మీషోలో తీసుకున్నాను, త్రీ హండ్రెడ్ థర్టీ అలా పడిందనమాట కాస్ట్ అయితే. సో ఇది నేను ఎందుకు తీసుకున్నానంటే నేను ఈ శారీ తోటి డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేద్దామని చూస్తున్నా. అండ్ ఈ బ్లౌజ్ పీస్ అయితే నేను డ్రెస్కి వాడాను అనమాట. బాబుకి చిన్న కుర్తా టైపు ఒకటి స్టిచ్ చేద్దామని అనుకుంటున్నా ఆ క్లాత్ తోటి, సిల్క్ ఫ్యాబ్రిక్ కదా, సో అలా అయితే బాగుంటుందని చెప్పేసి స్టిచ్ చేద్దామని అనుకుంటున్నా. సో ఆ డ్రెస్ స్టిచ్ చేసే వీడియో కూడా నేను మీతోటి షేర్ చేస్తాను, ఎలాగా కటింగ్ అది చేస్తాను, మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటాను అనేది తప్పకుండా షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ చూసారు కదా, వాడికి లంచ్ పెడుతున్నప్పుడు వాడు తినకుండా ఏదో ఇవ్వలేదన్నమాట ఆ రోజు, అందుకని చెప్పేసి ముఖం మీద పట్టుకొని గీకేశాడు, ఎర్రగా అయిపోయింది. నెయిల్స్ ఎంత కట్ చేసినా టూ త్రీ డేస్లోనే వెంటనే పెరుగుతాయన్నమాట పిల్లలకి. ముఖం మీద పట్టుకొని గీకేశాడు వెంటనే. ఆల్రెడీ అంతకుముందే అదే ప్లేస్లో గీకాడు, అది మళ్ళీ మానిపోకముందే దాని మీద పట్టుకొని మళ్ళీ ఇలా చేశాడు అనమాట. అది మళ్ళీ ఎర్రగా అయిపోయింది. మళ్ళీ చేసి చేసి చూ చూసారా ఎలా కూర్చొని చూస్తున్నాడు. మ్యాక్సిమం నేనైతే అరవను కూడా, అరిసినా కానీ ముఖం నల్లగా పెట్టేసుకుంటాడు అనమాట వెంటనే. నిదానంగా వాడికి అర్థమయ్యే ఏజ్లో చెప్పటమే ఇంక ఇలాంటివన్నీ కూడా. ఈ ఏజ్లో వాళ్ళకి చెప్పినా కానీ ఏమీ అర్థం కాదు. సో ఇంకా ఇలాంటి వాటికి భరించాలి తప్పదు ఇంకా. సో ఇక్కడ గేమ్ ఆడుతున్నాడు అనమాట, చిన్న గేమ్. ఓపెన్ అనగానే రెండు హ్యాండ్స్ ఫేస్ మీద పెట్టేసి అలాగ తీసాడు అనమాట, ఓపెన్ అనగానే. సో అది ఇంకా వాడైతే లంచ్ అది చేశాడు. ఆ తర్వాత ఇది ఒక ఘనకార్యం చేశాడనమాట. అదేంటి అంటే నేను ఫేస్ మీద గీకాడని చెప్పేసి మిర్రర్ తీసుకొని చూసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా అనుకోకుండా ఆ మిర్రర్ అయితే బెడ్ మీద పెట్టేసా. ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ మిర్రర్ మీద రెండు కాళ్ళు వేసి గట్టిగా తొక్కాడనమాట. అది చూసారా ఇలా పగిలిపోయింది.
సో చూసారు కదా, ఆ మిర్రర్ అయితే తొక్కాడనమాట. తొక్కగానే అంటే ఆడుకుంటూ ఉన్నాడు, దాని మీద అనమాట రెండు కాళ్ళు వేసి, కొద్దిగా పెద్ద మిర్రర్ కదా, అది మిడిల్కి కరెక్ట్గా విరిగిపోయింది. వెంటనే నేను చూసా కాబట్టి సరిపోయింది. వెంటనే తీసుకెళ్ళి కాళ్ళు రెండు కడిగేసాను అనమాట. సింక్ దగ్గర చిన్న చిన్నవి అంటుకొని ఉన్నాయి కాళ్ళకి, ఏం గుచ్చుకోలేదన్నమాట. బా ఇవాళ అని చెప్పేసి వెంటనే చూసా కాబట్టి సరిపోయింది. బా ఇవాళ వ్లాగ్ ఏ టైం ఏ టైంకి స్టార్ట్ చేశాను కానీ స్టార్ట్ చేసిన టైం అయితే అసలు బాగాలేదు. వీడు ఫుల్ క్రాంకీ అయ్యాడు ఇవాళ. మిర్రర్ కూడా పగిలిపోయింది. చాలా భయం వేసింది నాకైతే. చిన్నపిల్లలు కదా, అలాగా గుచ్చుకుంటే చాలా పెయిన్ వస్తుంది. మనం అంటే తట్టుకోగలం కానీ వాళ్ళు వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. సో అదనమాట. సో ఇప్పుడైతే ఇంకా నాకు ఇంకా వ్లాగ్ చేసే ఇంట్రెస్ట్ కానీ మూడ్ కానీ ఇంకా లేదనమాట. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye bye. ఇది పల్టీలు వేయటం మాత్రం మానుకోలేదన్నమాట.